సహజంగా పూజలు వ్రతాలు అంటే అందరూ ఏమీ తినకుండా భగవంతుని దగ్గర కూర్చుని పూజంతా అయిపోయిన తర్వాత ఆహారం తీసుకుంటారు. పూజలు ఈ సమయంలో చేయాలని ఎక్కడా లేదు. ఈ కాలంలో చాలామంది పూజ చేసే ముందు ఏమీ తినకుండా ఆకలితో ఉండి ఆ పూజ పూర్తయ్యేలోపు నీరసపడిపోతున్నారు. ఆకలితో పూజ చేస్తే పూజ మీద శ్రద్ధ ఉంచలేరు. ఇలా శ్రద్ధ లేకుండా పూజ చేయడం కన్నా ఏదో ఒకటి తిని శ్రద్ధగా పూజ చేయడం మంచిదే కదా. కనుక మేము ఆకలికి ఉండలేము అనుకునేవారు పూజ చేసే ముందు చక్కగా మీకు కావాల్సింది తిని పూజ చేసుకోవచ్చు. ఇలా చేయడంలో ఎటువంటి దోషం ఉండదు. కానీ తినొచ్చు కదా అని ఎక్కువగా తినేసి పూజ మీద శ్రద్ధ లేకుండా నిద్ర వచ్చేంతలా తినకూడదు. మనకు సరిపడినంత అలాగే సులువుగా జీర్ణమయ్యేలా ఏమైనా తినాలి. మొదట్లో సంధ్యావందనం ఆచమనం చేసేటప్పుడు ఏమీ తినకుండా చేయండి. ఆ తరువాత చక్కగా మీకు కావాల్సినది తిని పూజ చేసుకోండి. మార్కండేయ పురాణంలో దత్తాత్రేయుల వారు ఈ విధంగా చెప్పారు. ఏదైనా తిని పూజ చేయాలని, ఏమైనా రోగాలతో బాధపడేవారు ఉంటే పడుకుని కూడా పూజ చేయవచ్చని దత్తాత్రేయుల వారు సెలవిచ్చారు. మార్కండేయ పురాణంలోనే కాదు, పద్మపురాణంలో కూడా పూజ చేసేటప్పుడు ఉపవాసం చేసిన వారికి నీరసం వస్తే అసలు ఉపవాసం చేయవద్దని తెలిపారు. యవ్వనంలో ఉండి మేము ఉపవాసం చేయగలము అని భావించేవారు ఉపవాసం చేయవచ్చు. అలా కాకుండా షుగర్, బీపీ, గ్యాస్ ట్రబుల్ ఇలా అనారోగ్య సమస్యలు ఉన్నవారు చక్కగా ఏమైనా తిని పూజ చేసుకోవచ్చు. ఎటువంటి తప్పు లేదు. ఏ విధమైన అనారోగ్య సమస్యలు లేని వారు కూడా ఈ ఉపవాసం చేయలేము అంటే నిశ్చింతగా ఏమైనా తిని శ్రద్ధగా పూజ చేసుకోవచ్చు. కాకపోతే మరీ ఎక్కువగా తినేయకూడదు. సరిపడినంత మాత్రమే తింటే పూజ మీద శ్రద్ధ పెరుగుతుంది. ఎంత భక్తితో పూజ చేశాము అనేదే ఇక్కడ ప్రధానం. కనుక పూజ చేసే ముందు ఏమైనా తిన్నా తినకపోయినా భక్తితో పూజ చేస్తే పూజకు తగిన ఫలితం పొందుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.